అబ్బా అమ్మా, ఈరోజు మండే, టైం ఏమో సెవెన్ అయిపోయింది. ఇప్పటి నుంచి రెడీ అయితే కానీ తొమ్మిది అయ్యేసరికి మనం స్టార్ట్ అవ్వలేం. రెడీ అయిపోయి కాలేజ్కి వెళ్ళిపోవాలిరా బాబు. అబ్బా బాబోయ్, టైం అయిపోయింది. నానా ఈరోజు నీ సైకిల్ తీసుకెళ్తా నానా. ఒరే నాకు పని ఉందిరా. పర్లేదులే, నువ్వు నడుచుకుని వెళ్ళు. సర్లే తీసుకెళ్ళు. గాలుందా? కొంచెం ఉంటుందిరా, ఆ టీవీ దగ్గర రెండు రూపాయలు ఉంటుంది, వెళ్తున్నప్పుడు కొట్టించి. సరేలే, నా దగ్గర ఉందిలే రెండు రూపాయలు. సరే నేను వెళ్తాను. రే లేవరా, కాలేజ్ టైం అవుతుంది. Five minutes daddy. Time ఎనిమిదిన్నర అయింది, నీ కాలేజ్ ఏమో తొమ్మిదికి, ఇంకా ఐదు నిమిషాలు అంటున్నావు. బా డాడీ, నా కాలేజ్ నైన్ కన్నా నాకు తెలుసు. నేను ఒక ఫైవ్ మినిట్స్లో లేచి టెన్ మినిట్స్లో రెడీ అయిపోయి ఫిఫ్టీన్ మినిట్స్లో ర్యాపిడో పెట్టుకుని వెళ్ళిపోతాను. నాకు క్లారిటీ ఉంది డాడ్. మరి అన్నం తినవా? ఎర్లీ మార్నింగ్ ఎవరైనా అన్నం తింటారా? స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటాలే. నీకోసం పెరుగుపేట కూడా తెచ్చి ఉంచాను రా. సారీ డాడ్, నేను ఆర్డర్ పెట్టుకుంటా. బండి సర్వీసింగ్లో ఉంది, ఎలా వెళ్తావు? చెప్పాను కదా డాడ్, ర్యాపిడో పెట్టుకుంటా అని. హో, మా నైంటీస్ టైంలో కాలేజీకి వెళ్ళాలంటే నడిచే వెళ్ళాలి, నడిచే రావాలి, లేదా ఆర్టీసీ బస్సే దిక్కు. ఈ జెన్జీ పిల్లలకి ర్యాపిడో అని గీపిడో అని సౌకర్యాలు బాగా ఎక్కువైపోయాయి. ఏంటో. క్లైమేట్ ఏమో చల్లగా ఉంది, నాకేమో కాలేజ్కి వెళ్ళాలని లేదు. ఉండు, సురేష్ గడు వెళ్తాడు లేదో కనుక్కొని ఫోన్ చేద్దాం. అరే మా సురేష్, కాలేజ్కి వెళ్తావా?
లేదు మాయా, క్లైమేట్ ఇంత చల్లగా ఉంటే ఇంట్లో కూర్చొని ఫేస్బుక్ వాడుకోకుండా కాలేజ్ ఏట్రా?
కదా, నాకు అదే అనిపించిందిరా. సర్లే నువ్వు వెళ్ళవుగా, నేను కూడా వెళ్ళనులే.
హా.
హా, ఇప్పుడు అమ్మని ఎలా మేనేజ్ చేయాలి? హా,
మా ఐదారు కోసుకోడు కొలుకోడు కాలు ఇరిగిపోను. అలా దాన్ని ఏడిపించడం పని ఆడికి.
అమ్మో సీరియల్ బిజీలో ఉన్నట్టుంది.
అలాగా
అమ్మా
తినడానికి లేవురా.
అచ్చి అది కాదు,
మరేంటి
ఫుల్ కడుపు నొప్పి వస్తుంది, ఈరోజు కాలేజీకి వెళ్ళను.
కడుపు నొప్పి వస్తుందా?
దాంతోపాటు తలనొప్పి కూడా.
అబ్బా తలనొప్పి కూడానా? ఫుల్ లీటర్ నీళ్ళు తాగేసి కాలేజ్కి వెళ్ళు, ఏ కాళ్ళ నొప్పి ఉండదు తలనొప్పి ఉండదు.
లీటర్ నీళ్ళు తాగితే తగ్గిపోద్దా?
మీ నాన్న లక్షల లక్షలు ఫీజు కడుతున్నాడు రా నీ చదువు కోసం. నువ్వు చదువుకొని ప్రయోజకుడు అవుతావు అనుకుంటే మేము కలలు కంటుంటే నువ్వేమో కడుపు నొప్పి కాళ్ళు నొప్పి తలనొప్పి అనుకుంటూ
తల్లి నువ్వు ఇంక భారతాలు స్టార్ట్ చేయకు, నేను వెళ్తాను.
ఇల్లు ఈడొకడు మా ఐదారు కొలుకోడు దాన్ని వంగ తినడమే పని ఈడికి.
క్లైమేట్ వెదర్ అదిరిపోయింది. ఇప్పుడు నేను కాలేజ్కి వెళ్తే అపరిచితుడు సినిమాలో రాములా చూస్తారు. సో బంక్ కొట్టాలి, రీల్స్ చేయాలి. బ్రో ఈరోజు కాలేజ్ బంక్ కొట్టే బ్రో, రీల్స్ చేద్దాం.
వావ్ సూపర్ బ్రో, నేను ఇంకా కాల్ చేసి అడుగుదాం అనుకున్నా రీల్స్ చేద్దామని.
అందుకే నేనే అడిగేసా బ్రో.
ఓకే బ్రో రెడీ అయ్యి ఉండు వచ్చేస్తా.
ఓకే బ్రో.
రై ఏంట్రా ఇంక ఇంట్లో తిరుగుతున్నా? టైం ఎంత, కాలేజ్కి వెళ్ళవా?
ఈరోజు వెళ్ళను మమ్మీ, ఈరోజు వెళ్ళాలని లేదు.
ఎందుకు?
బయట చూసే వెదర్ ఎంత కూల్గా ఉందో. ఈరోజు ఎవరైనా కాలేజ్కి వెళ్తారా?
మీ నాన్న రోజంతా కష్టపడి లక్షల లక్షలు ఫీజు కడుతుంటే.
కాలేజ్కి వెళ్ళను. ఓకే అంటావా, చేయి కట్ చేసేసుకోమంటావా?
ఒరే నాన్న చెయ్యి ఎందుకు కట్ చేసుకోడు, నీ ఇష్టం బాబు, నీకు నచ్చింది చేసుకో.
అలా రా దారికి.
ఈ జంజీ పిల్లలకి స్వేచ్ఛ ఎక్కువైపోయింది, దొంగనా కొడుకులు. అమ్మో నా సీరియల్ ఇది నా తప్పెలా ఎక్కడ ఉంది?
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను రా, కనీసం నా గురించి ఆలోచించకుండా ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోద్దా?
బాధపడకురా, లైట్ తీసుకో.
లైట్ తీసుకోవడానికి నేనేం టైం పాస్ చేయలేదురా, ట్రూగా లవ్ చేశా.
నేను మిస్ చేసుకున్నందుకు అమ్మాయి ఫీల్ అవ్వాలరా, నీ వాల్యూ తెలుస్తుందిలే.
తను లేకుండా నేను బ్రతకలేనురా, అందుకే చేయి కట్ చేసేసుకుంటా, కట్ చేసేసుకుంటా, కట్ చేసేసుకుంటా.
Roshan, let's breakup.
బ్రేకప్పా? Priya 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 Priya
What happen bro?
Priya breakup చెప్పింది బ్రో.
What? Super bro. ఇంకేమైతే కొత్త ఫిగరు, కొత్త సరుకు.
ఆపు బ్రో, ఇప్పటికిప్పుడు ఎవరు సెట్ అయిపోతారు?
మన క్లాస్లో సుదీక్స్ ఉంది కదా.
Yeah correct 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 correct.
అసలే అమ్మాయికి నువ్వు అంటే క్రష్. ఇంకెందుకు లేట్ బ్రో, ఫోన్ చేసి ప్రపోజ్ చేయి.
Okay. Sudiksha, I love you.
అవునా Roshan, నాకు ఇప్పుడు బ్రేకప్ అయింది. నేనే ఇంకా ఎవరిని తగులుకుందామని చూస్తున్నాను, నువ్వే నన్ను తగులుకున్నావు. I love you too.
Okay okay okay. నాన్న, ఆదివారం కూడా న్యూస్ ఏంటి? జెమినీ టీవీలో సంక్రాంతి సినిమా వస్తుందంట, చూద్దామా? సంక్రాంతి సినిమా ఏది? పెట్టు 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 పెట్టు. అదిగో. అమ్మా, ఆ చికెనే తొందర చేసి నువ్వు కూడా రా, సంక్రాంతి సినిమా చూద్దాం. అవునే, తొందర రావే, సంక్రాంతి సినిమా అయిపోతుంది, చూద్దాం. బా, ఏదైనా సంక్రాంతి సంక్రాంతిరా. డాడీ, ఈరోజు సండే, కనీసం ఈ రోజైనా మన సినిమా చూద్దాం. సంక్రాంతి సినిమాకి ఏమైందిరా? సంక్రాంతి కన్నా మంచి సినిమా ఏముంటుంది? నెట్ఫ్లిక్స్ పెట్టు డాడీ. నెట్ఫ్లిక్సా? అదేంట్రా, నెట్ఫ్లిక్స్ కాదు, నెట్ఫ్లిక్స్. ఇందులో ఇలాంటి చీప్ మూవీస్, పాత మూవీస్ కాదు, అన్ని కొత్త కొత్త మూవీస్, వెబ్ సిరీస్లు ఉంటాయి. అవునా? ఏది పెట్టు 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 పెట్టు.
A few moments later.
Daddy చూడు. ఒరే ఏం సినిమారా, ఒక్క ముక్క కూడా అర్థమై సావట్లేదు. డాడీ, ఆస్కర్ వచ్చింది డాడీ సినిమాకి. జనానికి అర్థం కాకపోతే ఆస్కర్ వస్తే భాస్కర్ వస్తే, నువ్వు మరీ చెప్తావు కానీ నీ ఇష్టం డాడీ. ఏంటో ఈ సినిమాలు. ఈ నైంటీస్ ఫాదర్స్ ఉన్నారే, మాలాంటి జెన్జీస్ పద్ధతులు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో. ఛీ. అమోఘం అద్భుతం సరిపోదా శనివారం.
సీత, నా జీవిత గీత. దేవుడు నాకు చూడ్డానికి కళ్ళిచ్చాడు, నువ్వు కనిపించావు. వినడానికి చెవులిచ్చాడు, నువ్వు వినిపించావు. మాట్లాడడానికి మాటలిచ్చాడు, నాతో మాట్లాడావు. ఇవన్నీ చేసేసరికి నాకు చనిపోయినా పర్లేదనే ఫీలింగ్ వచ్చింది. అలాంటిది ఈ జన్మంతా నీతో ఉండాలనిపిస్తుంది. ఉండనిస్తావా సీత? ఇట్లు నీకోసం ఎగబడుతున్న పీత
అబ్బా సూపర్ రాసా బాబా, ఇది చెబితే మా చెల్లి పడిపోయినట్టే
కదా. అందుకే తీసుకెళ్ళి నేనిచ్చానని చెప్పి తనకిచ్చేసే.
నాకే పెట్టావా? సరేరా
వెళ్ళురా. వా బ్రో, మన కాలేజ్లో అనిత ఫిగర్ చి అనిత కత్తిలా ఉంటుంది కదా బ్రో.
కత్తిలా ఉంటుంది బ్రో.
అందుకే లవ్ చేద్దాం అనుకుంటున్నా బ్రో.
Bro super bro. అయినా సడన్గా లవ్ అండ్ డ్యూడ్.
సడన్గా లవ్ ఎందుకు చేయాలనిపిస్తుందో తెలీదా బ్రో?
ఓ ఆహా, అర్థమైంది అర్థమైంది. మరి ఇంకెందుకు లేట్ బ్రో, రేపు కాలేజ్ పెట్టి వెయిట్ చేసి ప్రపోజ్ చేయి
బ్రో. మనమేమో నైంటీస్ పిల్లలమా, జెన్జీ గుంట్లం బ్రో. ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అందులో కలిపామనుకో, కలిపినట్టు కూడా ఎవరికి తెలీదు.
బ్రో. నువ్వు సూపర్ బ్రో.
మామూలుగా ఉండదు బ్రో.
అబ్బాబా, ఈ పనుల వల్ల నాకు తలనొప్పి వచ్చినట్టుంది.
అమ్మా ఒకసారి ఫోన్ ఇవ్వే, మా ఫ్రెండ్తో మాట్లాడాలి.
ఫోన్ కావాలా? సరే. మీ ఫ్రెండ్ ఫోన్ ఎత్తట్లేదా?
లేదమ్మా.
బుజ్జియా? మీ బుజ్జి లేడమ్మా. ఏం కావాలి చెప్పు, మీ బుజ్జికి నేను చెప్తాను.
అమ్మయ్యా.
ఫ్రెండ్ అన్ను
అంటే అమ్మా అది
నైంటీస్ నా కొడక.
హాయ్.
నానా
మమ్మీ కనిపించట్లేదా? మా ఫ్రెండ్తో వీడియో కాల్ మాట్లాడుతున్నా. I want some privacy mom. నువ్వు చెప్పురా, ఏదో డిస్టర్బెన్స్లే.
నా కొడుకు నా మీద అరుస్తున్నాడు.
అనియా, ఈరోజు నా ఇంటర్ ఎగ్జామ్ రిజల్ట్స్, ఇదిగో నా హాల్ టికెట్ నెంబరు, కొంచెం చూసి చెప్పనియా ఎంత రిజల్ట్ వచ్చిందో. తమ్ముడు, ఆ బయట చూసా ఎంతమంది ఉన్నారో, వాళ్ళందరు నీలాగా ఇంటర్ రిజల్ట్స్ కోసం వచ్చిన వాళ్ళేనరా. ఇంకా టైం ఉంది, నేను పిలుస్తాను, వెళ్ళి బయటికి వెళ్ళి. సరే అన్నయ్య. రే తమ్ముడు వెళ్ళ రాను. అన్నయ్య వస్తున్నా. హాల్ టికెట్ నెంబర్ చెప్పు. అదే అన్నయ్య. అమ్మో ఎన్ని వస్తాయి ఏంటో. తమ్ముడు నీకు నైన్ ఫిఫ్టీ వచ్చారా? కంగ్రాట్స్. నైన్ ఫిఫ్టీ అయినా? అవును తమ్ముడు, నేను నైన్ నైంటీ వస్తే అనుకున్నానన్నా. మా నాన్నకి తెలిస్తే చంపేస్తాడు ఇప్పుడు. ఒరేయ్ నైన్ ఫిఫ్టీ వచ్చిన నువ్వు టాపేరా. అంతా నీ వల్ల. ఇప్పుడు మా నాన్నకి తెలిసి కొడతాడు. ఒరే రే నా డబ్బులు రే, ఒరే తమ్ముడు రే డబ్బులు రే. వెయ్యికి ఆరు వందలు వస్తే చాలు గాడ్, నేను ఎక్కువ కోరుకోను, ఎందుకంటే నేను అంతకన్నా ఎక్కువ రాయలేదు కాబట్టి. అండర్స్టాండ్? రీలోడ్ అవ్వు ఫాస్ట్గా. What the heck, నేను ఆరు వందలు అనుకుంటే ఏడు వందలు వచ్చాయి. God you're so great dad, నేను స్టేట్ ఫస్ట్ వచ్చా.